నా పేరు పద్మ, నా పేరు పద్మ, మాది TELUKUNTA గ్రామం.
ఎందుకు టెన్షన్ చెప్పండి.
స్కూల్ కూడా తెలుకుంటనే. మా టీచర్లందరికీ పాదాభివందనాలు. స్కూల్ ప్రిన్సిపల్
సరే, తర్వాత మాట్లాడతాను లాస్ట్.
ఈ పద్మ అనే మన సోదరి మన TELUKUNTA Sattaiah sir వాళ్ళ కూతురు. సారు లేనందుకు ఆ భర్తని మన అమ్మగారు వేదిక పైన కూర్చోబెట్టడం జరిగింది. ఆ, మేడము, బాబు,
మా హస్బెండ్ లేరు, హస్బెండ్ లేరు. నాకు ఇద్దరు కొడుకులు, ఒక పాప. పెళ్ళిళ్ళు ఎవరికి కాలేదు.
thank you, thank you.
పోనీ వదిలే వదిలే. భాగ్యం భాగ్యం భాగ్యం.
బాబు జాబ్ చేస్తాడు.
మీరు ఒకసారి మాట్లాడండి, మాట్లాడాలా? మీరు మాట్లాడకపోతే బాగుంటుంది. ఆ, చెప్పు.
నా పేరు సుజన్ కుమార్. మా ఫాదర్ చనిపోయారు, సింగరేణిలో చేశారు, హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు.
పేరు?
మారం శంకర్. ఓకే, నా పేరు మారం సుజన్ కుమార్. నేను కూడా డాడీ జాబ్ చేస్తున్నాను సింగరేణిలో. టూ థౌసండ్ ట్వెల్వ్ నుంచి జాబ్ చేస్తున్నాను.
అలాగే మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, ఎందుకంటే వాళ్ళే ఈ జన్మని ఇవ్వకపోతే మనం ఇక్కడ ఉండకపోతాం కాబట్టి వారికి కూడా ఈ స్టేజ్ తరపు నుంచి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మంచి క్లారిటీ మాట్లా.
ఇచ్చిన పెద్దలకు మరియు మాకు విద్య నేర్పిన గురుదే గురువర్యులకు, ఈ జన్మను మాకు ఈ జన్మను ప్రసాదించిన మా తల్లిదండ్రులకు, ఎందుకంటే వారే ఈ జన్మని ఇవ్వకపోతే మనకు మనం ఈ రోజు ఇక్కడ ఉండబోదు కాబట్టి వారికి కూడా మా ఈ స్టేజ్ తరపు స్టేజ్ నుంచి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు కైరి శంకర్ గౌడ్, మా భార్య పేరు శ్యామల. ఇంకొకటి చెప్పాలంటే మీ అనుభూతి ఏంది చిన్నప్పటిది అది అంటే, మేము సెవెంత్ వరకు చదువుకున్నాం కానీ ఇక్కడ మాకు ఈ సందుల గురించి తెలియదు. తెలుగుట పోయిన తర్వాత రంగాచార్య గారు వెలుగడ్డ తెలుగు టీచర్, ఆయన ఈ సంతకు మించి దైవం ఉన్నదా, ఆత్మను మించి అర్థమున్నదా, జగమే పలికెని శాశ్వత సత్యమిది, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే, అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే, అమ్మను మించి దైవమున్నదా. ఈ పాట ఎందుకు పాడుతున్నాను అంటే నాకు మా అమ్మ అంటే బాగా ఇష్టం. చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది కాబట్టి మా తల్లిదండ్రులు అంటే బాగా ఇష్టం, అందుకొరకే అమ్మ పాట పాడినా.
Claps claps claps. Thank you.
మన గురువర్యులు Telugu Pandit Nikhil sir గారు,
Silence.
భయపడ మందవాతుందా, నువ్వు భయపడ.
మరియు మా సోషల్ టీచర్ తిరుపతి గారు, మా హిందీ పండిత్ శంకరయ్య సార్ గారు, మరియు మా మ్యాథ్స్ గణిత రంగాచార్య సార్ రంగసార్ సార్ గారు, మరియు నా తోటి విద్యార్థి విద్యార్థులు, పూర్వ విద్యార్థి సమ్మేళనం వచ్చేసినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు.
వాళ్ళు రారట, అట్లా ఇద్దరు పోవాలి, పరిచయం చేయించుకోవాలి.
ఈరోజు మనందరం కలుసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత మనందరం కలవడం ఎంతో విలువైన సమయం కేటాయించి ఈ సమావేశానికి సమావేశానికి వచ్చినందుకు పెద్దలందరికీ ముఖ్యంగా నా యొక్క కృతజ్ఞతలు.
దగ్గర దగ్గర
ఈ సమావేశాలు మళ్ళీ మళ్ళీ కలుసుకోవాలని, మనందరి యొక్క ఆత్మీయత పంచుకోవాలని కోరుకుంటూ, వీరందరి యొక్క స్నేహ వాతావరణం కలిసి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు వెంకటరెడ్డి, కోనరావుపేట్. నాకు ఇంట్లో ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయికి పెళ్ళయింది ఆల్రెడీ. అమ్మాయికి ట్విన్స్, ఇద్దరు బాబులు. నా కొడుకు యూకేలో ఉన్నాడు ఇప్పుడు. నెక్స్ట్ ఆగస్టులో పెళ్ళి. మా ఒక అబ్బాయి నాకు.
తోటి మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు వంగీరి ఏసయ్య. మా గురువులు నేర్పిన అక్షరాలనే ఆస్తిగా మలుచుకొని ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ చేస్తున్నా.
ఎవరు మాట్లాడకండి ప్లీజ్.
నాకు కొడుకు కూతురు, కొడుకు బీటెక్, బిడ్డ బీ ఫార్మసీ. కొడుకు బీటెక్, బిడ్డ బీ ఫార్మసీ చదువుతుంది.
కొడుకు బిడ్డ, కొడుకు బిడ్డ.
ఏం మాట్లాడినావు?
భూపాలపట్నం.
ఏడ చదువుతున్నావు? ఏడ చదువుకున్నావు చెప్పు.
తెలుగు. నా పేరు అజయ్, భూపాలపట్నం, తెలుగుంట్లో చదువుకున్నా.
ఇంటి ఇంటి పేరుతోని
లింగాల అజయ్ కుమార్, లింగాల అజయ్, లింగాల అజయ్, భూపాలపట్నం, తెలుకుంట్ల.
గట్టిగా గట్టిగా మళ్ళీ ఒకసారి గట్టిగా. అలా లేకుంటే నీకు లేదా? అది పక్కకు పెట్టు, నీకు లేదా? గట్టిగా.
హలో హలో, మాది భూపాలపట్నం. నా పేరు అజయ్ కుమార్, లింగాల అజయ్ కుమార్, తెలుకుంట్ల చదువుకున్నా.
ఇంటి ఇంటి పేరు.
ఒక కొడుకు, ఒక బిడ్డ.
రైట్, పేర్లు వాళ్ళు వాళ్ళు ఏం చదువుతారు? సరే సరే, thank you thank you.
నమస్కారం. నా తోటి విద్యార్థులు విద్యార్థులందరికీ నా నమస్కారం. నా పేరు పోతు రాజమల్లు. మాకు ఒక కొడుకు, ఒక బిడ్డ. మా బిడ్డకు పెళ్ళయింది. మా కొడుకు హైదరాబాద్లో ఏ చార్టెడ్ అకౌంట్ జాబ్ చేస్తుండు మూడు సంవత్సరాలుగా. నేను ఓన్ బిజినెస్ చేస్తున్నాను. మా ఇంట్లోనే పవర్ లూమ్స్ ఉన్నాయి. మా సొంత బిజినెస్ టవల్స్, లుంగి సేల్స్ చేస్తాను.
కులవృత్తి
ఏంది ప్రోడక్ట్? మా అబ్బాయి కూడా పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తున్నాము.
కులవృత్తి మానకు రంకు చేత
త్వరలో వచ్చే శ్రావణ మాసంలో, కార్తీక మాసమైనా చేద్దాం అనుకుంటున్నాం.
మీ అందరిని పిలుద్దాం అనుకుంటున్నాను.
మా వినూరి, మీరు వినాలని చెప్తున్నా నేను.
మా అందరినీ చెప్పు. అగో
సంబంధించి నా పేరు పోతురాజమల్లు. మా అబ్బాయి, మాకు ఒక అబ్బాయి.
ఇట్లా నాలాగా నన్ను చూడు, ఇట్లా పెట్టుకోరు, పెడతా.
అది అది అర్థం లేదు
నేను ఎక్కడ పెట్టుకున్నా? అరే గిట్ల గిట్ల పెట్టినా నేను, గిట్ల పెట్టుకో.
ఇట్లానట
బ్యాచ్. మా పేరు పత్తి ప్రభాకర్, మాది భూపాలపట్నం గ్రామం. నాకు ఇద్దరు కుమారులు. నేను గౌడ్స్. మేము చెట్లు ఎక్కి తాటి చెట్లు ఎక్కుతాం, పని చేస్తాం.
వెయిట్ మాత్రం భలే మెయింటైన్ చేస్తాను నువ్వు. అయితే
ఆయన
అందరు ఇట్లా మస్తు పడుకుంటే అట్నే ఉన్నాడు.
అవకాశాలు లేకనో, ధైర్యం లేకనో, అవసరం రాకనో, కానిస్టేబుల్ కాకనో, కానీ కానీ కావాలి.
ఆయనకు ఆయనకు మాత్రం కొంచెం బాగా ఇబ్బంది ఉంది పాపం.
అది ఘోరమే పాపం.
అదే పాపం ఘోరం ఉంది.
మాట్లాడు.
నా తోటి విద్యార్థులకు వచ్చినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు హనుమల శ్రీనివాస్. నా సొంత గ్రామం లోపే. ఒక బాబు, ఒక కూతురు. ఇక బాబు బీటెక్ అయిపోయింది, ఇప్పుడు జాబ్ గురించి ప్రయత్నం చేస్తాను. కూతురు డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు పీజీ చేస్తారని అనుకుంటున్నాను.
ఆత్మీయుల సమ్మేళనానికి మేము పిలవగానే విచ్చేసినటువంటి మా గురువర్యులకు మరొక ఒకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. మా గురువర్యులైన రంగస్వామి సార్ గారు, తిరుపతి సార్ గారు, బుచ్చిరెడ్డి సార్ గారు, శంకరయ్య సార్ గారు మరియు మా సత్యనారాయణ సార్ గారి సతీమణి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం అనేది దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు అయితే పదవ తరగతి అయిపోయింది. ఇలాంటి సమయం రావాలంటే మన జీవితంలో బతకాలంటే పనితోనే బతుకుతాం.
ఎక్కడికి ఎక్కడ పని ఉంటే అక్కడనే బతుకుతాం. పనే దైవం. ఆ రోజు మనకు విద్యాలయం ఉంది కాబట్టి ఆ విద్య కొరకు మనం అక్కడికి వచ్చినాం కాబట్టి మనం అందరం కలిసినాం. మళ్ళీ బతుకు తెరువు కొరకు ఎక్కడికో ఎక్కడికో వెళ్తాం. కాబట్టి మనం సంసారం అనేటువంటి కుటుంబంలో కొట్టుమిట్టాడుకుంటున్నాం. దీంట్లో కొందరు పేదవాళ్ళు ఉండవచ్చు, కొందరు ధనికులు ఉండవచ్చు, కొందరు మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు. ఎవరి ఆ యొక్క పని వాళ్ళకు ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి వారికి మరొకసారి మా తోటి స్నేహితులకు అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయడానికి ముఖ్యంగా తిరుపతి గారికి, మునిగాల తిరుపతి గారికి, మరియు కాంతన్న గారికి, మరియు జగదీశ్ అన్న గారికి, మరియు వీళ్ళందరినీ చైతన్యపరిచినటువంటి మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను నా పేరు మడ్డి సత్యనారాయణ, మా తండ్రి పేరు రామస్వామి, నా భార్య పేరు స్వరూప. నాకు ఒక కొడుకు, ఒక బిడ్డ. కొడుకు ప్రైవేటు వర్క్ చేస్తున్నాడు హైదరాబాద్లో. నా బిడ్డ బీటెక్ కంప్లీట్ అయింది. నేను S C C L Singareni college company limited ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి సెయింట్ ఆల్ఫోన్సా కాన్వెంట్ హై స్కూల్లో ఆ తెలుగు పండితులుగా పనిచేస్తున్నాను. నేను ఎంఏ తెలుగు చేసిన టీపీటీ. ఆ యొక్క ధన్యవాదాలు గురువు గారికి మరొకసారి.
మా భార్య పేరు మహేశ్వరి. నాకు ఒక బిడ్డ, ఒక కొడుకు. బిడ్డ ప్రైవేట్లో జాబ్ చేస్తుంది, కొడుకు చదువుకుంటుంది. ఓకే, ధన్యవాదాలు.
ఆవిడ మాట్లాడతా. ఇది చలే.